Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. మరి చాలామంది నిరుద్యోగులు కూడా ఈ గురుకులాలో అప్డేట్స్ ఏమన్నా ఉన్నాయని చాలామంది కాల్ చేస్తున్నారు. మరి అదేవిధంగా మరి ఆట్కాప్స్ ఎగ్జామ్, మరి గురుకులాలోని 9 రకాల పోస్టులు మరి విడుదలైనట్లయితే మరి అందులో ఒకటి జియో నెంబర్ 6 ఎగ్జామ్ కూడా క్యాన్సిల్ అయింది. మరి అది ఎప్పుడు ఉంటుంది సార్ అని కూడా చాలామంది అడుగుతున్నారు. దానికి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా, నాకున్న అనుభవం ప్రకారంగా నేను ఈ వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చాను. మరి ఈ వీడియోలో మీరందరూ కూడా చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీరు మరొకసారి కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. అదేవిధంగా మరి మన తెలంగాణ రాష్ట్రంలోని ఆల్రెడీ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. ఆల్రెడీ టెట్కు సంబంధించి టెట్ ప్లస్ డిఎస్సి బ్యాచెస్ కూడా రన్ అవుతున్నాయి ప్రజెంటు. మరి అదేవిధంగా 19వ తారీఖు నుండి 5 రోజులు కంటిన్యూషన్గా పిఐ క్లాసులో, మరి అదేవిధంగా దాని తర్వాత కంటిన్యూషన్గా 5 డేస్ ట్రై మెథడ్ క్లాసెస్ని మరి జరపడం జరుగుతుంది. మరి ఎవరైనా ఫ్రీగా ఉచితంగానే మీరు వినవచ్చు. మరి ఆ ట్రై మెథడ్ క్లాసెస్ కానీ ఆ పిఐ క్లాసెస్ కానీ ఎవరైనా మీరు కావాలనుకున్నట్లయితే ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. అదేవిధంగా మన కామెంట్ రూపంలో కూడా మీరు రాయవచ్చు. అదేవిధంగా మీరందరూ కూడా మరొకసారి మీ మిత్రులతో కూడా సబ్స్క్రైబ్ కూడా చేయించండి. మరి ఈ గురుకుల సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే గురుకుల సెకండ్ లిస్టు ఎప్పుడు అనే విషయం. నెక్స్ట్ మరి ఆరోహణ క్రమములో ఎలా పాటిస్తారు, మరి ఆట్కా పరీక్ష రద్దు అయింది, మళ్ళీ ఎప్పుడు ఉండే అవకాశం, దీని గురించి క్లియర్గా మీ అందరికీ నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay right. మరి ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే మీరు చూడండి ఇక్కడ మిత్రులారా, మరి ఇక్కడ చూడండి ఆట్కాఫ్ ఎగ్జామ్ సెకండ్ లిస్ట్ ఎప్పుడు ఉండొచ్చు అనేది చాలామందికి అనుమానంలో ఉన్నారు. అంటే దాదాపుగా మీకు గమనించుకోండి, ఇక్కడ జూన్ 9వ తారీఖు వరకు మాత్రము అప్లికేషన్ లేదు. ఒకవేళ జూన్ 12వ తారీఖు లోపు మరి స్కూల్కి వెళ్ళేటట్టయితే ఆలోచన లేదు. ఎందుకంటే జూన్ 9వ తారీఖు లోపు మన గవర్నమెంట్ ఫామ్ అవుతుంది, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్. మరి ఆ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాతనే ఉంటుంది అని మాత్రం గుర్తుపెట్టుకోండి. మరి ఆ లోపు మనోళ్ళు ఎలాంటి నిర్ణయాలు కూడా తీసుకోలేరు. ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే మళ్ళీ జూను జూన్ నెలలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా వచ్చే అవకాశం ఉన్నది. మరి గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తే మళ్ళీ ఎన్నికల కోడ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త అది జూలైకి పోయే అవకాశం కూడా ఉన్నది. జూలై 6 ఆగస్టుకు పోయే అవకాశం కూడా ఉన్నది సెకండ్ లిస్టు. మరి సెకండ్ లిస్టు 100% వస్తుందా సార్? మరి ఎలా వస్తుంది? మరి ఇక్కడ ఏమన్నాడు? అవరోహణ క్రమము అన్నాడు. మరి అవరోహణ క్రమము ఎలా సార్ అంటే ఒక్క విద్యార్థి 4 పోస్టులు కొట్టిన విద్యార్థులు కూడా చాలా మంది ఉన్నారు. మరి కాన్ఫిడెంట్ ఆస్పిరెంట్స్ బాగా కష్టపడి మరి చాలా సంవత్సరం అంటే 5-6 సంవత్సరాల తర్వాత మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. కావున కరోనా ఎఫెక్ట్తోని బాగా చదివిన విద్యార్థి, కష్టపడ్డ విద్యార్థులకు ఒక్క అభ్యర్థికి కూడా 4 జాబులు వచ్చాయి. మరి ఈ 4 జాబులు వస్తే అతనికి నచ్చిన ప్లేస్లో అతనికి నచ్చిన జాబులో తీసుకునే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మరి ఈ యొక్క ఆర్డర్ ప్రకారంగానే మరి ఈ అభ్యర్థి ఫర్ ఎగ్జాంపుల్గా 4 జాబులు వస్తే అతనికి TGT, PGT, next DL, JL, JL, DL అని ఈ విధంగా 4 పోస్టులు వస్తే అతను ఏ పోస్టు తీసుకోవడానికి ఎలిజిబుల్ అవుతా, అతను ఏ పోస్టు తీసుకుంటాడు, అతనికి ఇష్టమై దగ్గరగా వచ్చే ప్లేస్ని ఎంచుకొని అతను తీసుకున్న తర్వాత రిమైనింగ్ 3 పోస్టులు వేకెన్సీస్ చూపిస్తారా? మరి వేకెన్సీస్ చూపిస్తే మరి అతని వెనుక ఉన్న వాళ్ళకి 1:2 రేషియోలో సెలెక్ట్ అయిన విద్యార్థులకి మరి అవకాశం ఉంటుందా అనే దాని గురించి కూడా మనం వెయిట్ చేయాలి. మరి సెకండ్ లిస్ట్ పెట్టాలంటే అంత ఈజీ కాదు, కొంచెము కష్టకరమైన విషయం ఇది. ఎందుకంటే మరి సెకండ్ లిస్ట్ ఇవ్వాలంటే ఆల్మోస్ట్ వీళ్ళందరినీ ఫస్ట్ లిస్ట్లో ఆర్డర్ కాపీలో ఉన్న ఫస్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ ఆర్డర్ కాపీ తీసుకొని అందులో మిగిలిన పోస్టులని, మిగిలిన జాబ్స్ని మళ్ళీ సెకండ్ లిస్ట్ ఆర్డర్లో ఉంచాలి. మరి సెకండ్ లిస్ట్లో ఉంచాలి అని అంటే ఇప్పుడు చెప్పాను కదా, అతను డిఎల్కు పోతాడా? మరి డిఎల్కు జాయిన్ అయితే జేఎల్ పోస్టు, టీజీటీ, పీజీటీలు 4 3 పోస్టులు వేకెన్సీస్ ఉంటాయి. అంటే ఆరోహణ క్రమము అంటే ఈ క్రమములో కనుక నింపినట్లయితే, అంటే ఎట్లా నింపాలి ఈ క్రమములో అంటే చూడండి, ఫస్ట్ డిఎల్, తర్వాత జేఎల్, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ, ఈ విధంగా ఆర్డర్ ప్రకారంగా మనకు పోస్టులు ఇచ్చినట్లయితే అప్పుడు ఎక్కువ మంది లబ్ధి పొందే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మరి ఈ ఆర్డర్ని ఫాలో అవుతారా లేదా? మరి కోర్టు మాత్రం మనకి ఏ విధంగా ఇచ్చింది? ఆరోహణ క్రమంలోనే నింపాలి అని ఇచ్చింది కోర్టు. మరి కోర్టు తీర్పు ప్రకారంగా మరి మన గవర్నమెంట్ ఆ విధంగా ఫిలప్ చేస్తుందా? మరి ఆ బోర్డు మన గురుకుల బోర్డు ఏ విధంగా ఫిలప్ చేస్తా అంటే దాని గురించి మనందరం కూడా వెయిట్ చేయవలసిందే. ఆల్మోస్ట్ మనకు జూను 15 తర్వాత, జూన్ 12, 15 తర్వాతనే ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఆ లోపు మాత్రము మనకు వచ్చే అవకాశాలు లేవు. ఎందుకంటే మనకు ఈ ఎన్నికల కోడ్ ఉంది, ప్లస్ అదేవిధంగా తొందరపడి నిర్ణయాలు తీసుకోలేరు దీని మీద. మరి సెకండ్ లిస్ట్ అంటే అంత ఈజీ కాదు కాబట్టి ఇది మాత్రం మీరు గుర్తుంచుకోవాల్సిన అంశము. దాదాపుగా నేను చెప్తున్నాను, జూన్ 20, జూన్ 15 తర్వాతనే మనకు ఈ సెకండ్ లిస్ట్ మీద ఏదో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మనసులో పెట్టుకొని మీరు డిఎస్సి కూడా ప్రిపేర్ కాకుండా ఉండకండి. మరి డిఎస్సి మాత్రం ఖచ్చితంగా ప్రిపేర్ కండి. మరి డిఎస్సిలో ఒకవేళ డిఎస్సి పోస్టులు డిఎస్సిలోనే ఎగ్జామ్ రాసి డిఎస్సిలో సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఒకవేళ ఇందులో మిస్ అయితే డిఎస్సి వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిత్రులారా, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. దీన్ని ఆలోచన పెట్టుకొని దాన్ని చదవకుండా ఆగకండి, ఆపకండి. అదొకటి గుర్తుంచుకోవాల్సిన ఈ విషయము. నెక్స్ట్ అదేవిధంగా మరి ఆర్ట్ కాఫ్ ఎగ్జామ్ కూడా రద్దు అయింది. మరి ఈ ఎగ్జామ్ కూడా రద్దు అయింది కావున మరి ఈ ఎగ్జామ్కి ఎప్పుడు ఉంటుంది మాస్టరు, మరి ఎప్పుడు ఉండే ఆస్కారం ఉంటుందంటే ఇది ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోండి. ఇది కోర్టు మనకు తీర్పును ఏమనిచ్చిందంటే తెలుగు మీడియము మరియు ఇంగ్లీష్ మీడియము, తెలుగు మీడియము మరియు ఇంగ్లీష్ మీడియము అంటే రెండు మీడియాలలో, అంటే టీఎం నెక్స్ట్ ఈఎం రెండు మీడియాలలో పేపర్ ఇవ్వాలని మనందరం కూడా అనుకున్న విషయమే. మరి ఈ మీడియం ప్రకారంగా కోర్టు మాత్రము ఎగ్జామ్ మాత్రము క్యాన్సల్ చేయడం జరిగింది. జీవో నెంబరు 6 ప్రకారంగా, జీవో నెంబరు 6 ప్రకారంగా ఎగ్జామ్ క్యాన్సిల్ అయింది. మరి ఈ ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే నాకు తెలిసి జూన్ తర్వాతనే దీని మీద కూడా ఎగ్జామ్ ఉండే ఆస్కారం ఉంది, ఎగ్జామ్ డేట్ ప్రకటించే ఆస్కారం ఉంది. జూన్ 6 జూలైలో మనకి ఎగ్జామ్ డేట్ వచ్చే ఆస్కారం ఉంది. ఆ లోపు మాత్రం మనకు ఎగ్జామ్స్ వచ్చే ఆస్కారం లేదు. ఎందుకంటే ఆల్రెడీ మనకు టెట్ ఎగ్జామ్ ఉంది. టెట్ తర్వాత మనకు అకాడమిక్ మనకు మరి డిఎస్సి ఎగ్జామ్ కూడా డేట్ ఇంకా డేట్ మనకు ఫిక్స్ చేయలేదు. ఆల్రెడీ మనకు మొన్న మనకి ఇచ్చారు కూడా. ఏమని ఇచ్చారంటే ఆగస్టుకు వెళ్ళే ఆస్కారం ఉంది అన్నారు. ఆగస్టు ఆర్ సెప్టెంబర్లో డిఎస్సి పరీక్ష ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆన్లైన్లో స్లాట్స్ లేవు కాబట్టి, మరి ఆన్లైన్లో ఒకసారి ఫిక్స్ అయితే మళ్ళీ ఉండదు కాబట్టి టెట్ మాత్రము మే 15, మే 20 నుంచే స్టార్ట్ అవుతుంది.
మే 20వ తారీఖు నుంచి టెట్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతుంది. టెట్లో ఎలాంటి మార్పు లేదు, కానీ మరి డిఎస్సిలో మాత్రము మార్పు ఉంటుందని కూడా క్లారిటీ చెప్పారు. ఆఫ్టర్ డిఎస్సి ఎగ్జామ్ తర్వాతనే ఉండొచ్చు ఆర్ట్ క్రాఫ్ట్ ఎగ్జామ్, గురుకుల ఎగ్జాము. కాబట్టి మీరందరూ కూడా మరి ఎవరైతే అప్లై చేసిన వారు ఉన్నారో వాళ్ళు మళ్ళీ మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. ఈ పరీక్ష రద్దు అయింది, మళ్ళీ చదువుకొని కష్టపడితే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. Okay, right, thank you, all the best.